ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు దీపారాధన చేసేటప్పుడల్లా కూడా ఈ తప్పు చేస్తూనే ఉన్నావు. నువ్వు ఒక కోరిక కోసం నువ్వు ఈ దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు చేసే ఈ తప్పు వల్ల నీ కోరిక అనేది తీరదు తల్లి. అంతేకాకుండా కర్మఫలాలు కూడా ఏమాత్రము తగ్గవు అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా అని చెప్పి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇది మనందరము కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన వీడియో అండి. ఎవరు కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. అంటే ఇన్ని రోజుల నుంచి బాబా గురించి కానీ, మన పరిహారాల గురించి కానీ, జర్నీ విత్ సాయి కానీ, journey with Sai all tips కానీ ఎలా అయితే చూస్తూ ఉన్నారో అలాగే మీ అందరి కోసము శారీ బిజినెస్ స్టార్ట్ చేశామండి. అంటే saisuja saree select saree collections అని చెప్పి మనం కొత్త ఛానల్ స్టార్ట్ చేశాము. ఆ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా మీకు శారీస్ కావాల్సి కావాలి అని అనుకున్న వాళ్ళు మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. అంతేకాకుండా మీకు శారీస్తో పాటు ఎవరైతే కనుక ఫస్ట్ టైం మనకు శారీస్ బుక్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఫోటోతో పాటు బా వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి విభూది కూడా ఆ కొరియర్తో పాటు మీకు పంపించడం అనేది జరుగుతుందండి. ఇదంతా కూడా బాబాగారి ఆశీస్సులే అని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. మీకు కూడా అలా అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరము ఎప్పుడు కూడా దీపారాధన చేస్తూ ఉంటామండి. రోజు చేసేవాళ్ళు ఉంటారు, వారానికి ఒకసారి గురువారం చేసేవాళ్ళు ఉంటారు, లేదంటే కనుక మంగళవారం శుక్రవారం చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది అయితే ఉదయం సాయంత్రం కూడా చేస్తూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళ టైమింగ్స్ని బట్టి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారండి. బాబా ఏ రోజు కూడా నువ్వు దీపారాధన చేస్తేనే నీ కోరిక తీరుస్తాను అని చెప్పి ఎప్పుడూ అనలేదండి. మనం ఎందుకు అసలు మామూలుగా దీపారాధన చేస్తూ ఉంటాం? మనకి అండి ఒక పాజిటివ్ ఎనర్జీ అండి. ఎప్పుడు కూడా ఇంట్లో మన పెద్దవాళ్ళు కానీ, మన చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అండి, మనం చదువుకునే రోజుల్లో అమ్మవాళ్ళు ఇంట్లో పూజలు చేస్తూ చక్కగా దీపారాధన చేసి సాంబ్రాణి పొగంతా కూడా వేసి మనకి హారతి ఇస్తూ ఉన్నప్పుడు ఆ బెల్ మన గంట మోగించేటప్పుడు వచ్చే సౌండ్ కానీ, ఆ దీపారాధన వెలుగండి, ఆ వెలుగు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందండి. మనకి ఏదైనా సరే నెగిటివ్ ఆలోచనలు ఉన్నా, నెగిటివ్ అభిప్రాయాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఒక పాజిటివ్గా, ఒక మంచి ధైర్యంగా అనిపిస్తుందండి. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. గుడికి కూడా ఎందుకు వెళుతూ ఉంటాం? చక్కగా ఒక మనసు ప్రశాంతత కోసం వెళుతూ ఉంటామండి. కానీ ఇలాగా ఒక భక్తురాలండి బాబా మీద ప్రేమతో ఎప్పుడూ కూడా బాబాకి రోజు దీపారాధన చేస్తుందండి. చేస్తూ ఒకరోజు బాబాతో మాట్లాడుతుందనమాట. ఇలాగా, బాబా నీకోసం చేయని పూజలు లేవు, పరిహారాలు లేవు, అయినా సరే రోజు దీపారాధన చేస్తూ ఉన్నాను, నా కోరిక మాత్రం నువ్వు తీర్చటం లేదు తండ్రి అని చెప్పి బాబాతో చెప్పి మొరపెట్టుకుంటూ ఉంటుందండి. కానీ బాబా వెంటనే పలుకుతారా? మనకి బాబా వింటూ ఉంటారండి. మనం చేసే పనులు అనేవి ఎలా ఉంటాయి, మనం మార్చుకుంటామా లేదా అనే పరీక్షను పరీక్ష కూడా మనకి బాబా పెడుతూ ఉంటారు. ఇది అక్షరాల నిజమండి. పరీక్షలు అనేవి లేనిదే ఎవ్వరూ కూడా మనం పాస్ అవ్వలేము. అంటే జీవితం అనే ఒక పరీక్షలో మనం పాస్ అవ్వాలి అని అంటే బాబా చేసే పరి క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఖచ్చితంగా చేయాలండి. ఎప్పుడైతే ఆన్సర్ ఖచ్చితంగా ఇస్తామో అప్పుడే మనం ఆ జీవితం పరీక్షలోంచి మనం బయటికి రాగలుగుతాం, అంటే పాస్ అయ్యి ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే ఆ భక్తురాలండి రోజు కూడా దీపారాధన చేస్తున్నాను బాబా, నీకు అభిషేకాలు చేస్తున్నాను, పూజలు చేస్తున్నాను, నా కోరిక మాత్రం తీరటం లేదు, కష్టాలు ఎక్కువవుతూనే ఉన్నాయి, ఏంటి బాబా దీని అందరికీ కూడా కారణము అని చెప్పేసి తను చెబుతూ ఉన్న అడుగుతూ ఉన్నప్పుడు అండి బాబా చూస్తున్నారు చూస్తున్నారు, తన తప్పు తనకు తెలుస్తుందా, ఎందువల్ల తన కోరిక తీరటం లేదన్న ఆలోచన తను గ్రహించగలుగుతుందా అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ బాబా ఎన్నో రకాలుగా ఇండైరెక్ట్గా అండి ఎవరో ఒకళ్ళ రూపంలో తెలియచేయాలని చెబుతూ ఉంటారు. కానీ అవి మనం అబ్జర్వ్ చేయలేకపోతూ ఉంటాం. కానీ ఒకరోజు బాబా అండి ఒక పెద్ద ఆయన రూపంలో వాళ్ళ ఇంటికి కాలింగ్ బెల్ కొట్టడం అనేది జరిగిందండి. అలా కొట్టిన తర్వాత ఎవరా ఏంటా అని చెప్పి ఈవిడ బయటికి వెళ్ళి తీసి చూసిందండి. తలుపు తీసి చూడంగానే ఒక పెద్ద ఆయన నిలబడి ఉన్నారు. అయ్యా మీకు ఏం కావాలి, ఎవరి కోసం వచ్చారు అని అంటే, అమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు కొంచెం అన్నం పెడతారా, నా ఆకలిని తీరుస్తారా అని చెప్పి ఆ పెద్ద ఆయన అడుగుతున్నప్పుడు, సరే అమ్మా, సరే అయ్యా మీరు ఇక్కడే కూర్చోండి, నేను భోజనం తీసుకొస్తాను అని చెప్పేసి ఆవిడ అంటూ ఉందండి. ఇంకా ఆమె ఆయనకి భోజనాన్ని కూడా పెడుతుందనమాట. ఇంకా ఆవిడకి ఆవిడకి సాయంత్రం పూట అండి, అంటే ఆరు గంటల సమయంలో, ఆరు గంటల సమయం దాటితే ఆవిడకి దీపారాధన చేసే అలవాటు ఉందనమాట. ఇంకా అవ్వంగానే అయ్యా మీరు భోజనం చేస్తూ ఉండండి, ఆయనకి ఆ సమయంలో ఆకలేస్తుందని భోజనానికి వచ్చారు. ఆ ఏ సమయమైనా సరే ఆవిడ ఎవరికీ కూడా కాదనకుండా భోజనం పెడుతుందనమాట. అయ్యా మీరు తింటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఆవిడ లోపలికి వెళ్ళి ఆవిడ సీర సరే దీపారాధన వెలిగించడానికి టైం అయిపోతుంది అని చెప్పేసి దీపారాధన చేస్తూ ఉందండి. అలా దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు ఆవిడ చేస్తున్న తప్పులన్నీ కూడా ఈ బాబా గ్రహిస్తూనే ఉన్నారండి. ఏం చేస్తుంది ఆవిడ అంటే దీపారాధన చేస్తుందండి. చేసినప్పుడు మనం ఎలా చేయాలండి, ఒక దీపారాధన చేసేటప్పుడు ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలన్నమాట. మనం మన మైండ్ అంతా కూడా ఇంకా ఎటువైపు కూడా మనం ఆలోచించకూడదు. అంటే మనకి వేరే ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, లేదంటే కనుక మనకు టీవీ సౌండ్ అనేది పెద్దగా పెట్టేస్తూ ఉంటారు పిల్లలు, లేదంటే కనుక స్టవ్ మీద ఏదైనా పెట్టేసి మర్చిపోతూ ఉంటాం. ఆ పిల్లలతోటి అరే స్టవ్ మీద అన్నం పెట్టేశాను.
అన్నం పొంగిపోతుంది కట్టేయమనో, పాలు పొంగిపోతున్నాయి కట్టేయమనో, టీవీ సౌండ్ తగ్గించమనో, పిల్లలతో ఏదో మాట్లాడడం మాట్లాడడమో, అయ్యో ఆంటీ వచ్చారు ఆంటీకి అది ఇవ్వండి అని చెప్పి, ఇవన్నీ కూడా దీపారాధన వెలిగించేటప్పుడే మనం మధ్యలో మాట్లాడుతూ ఉంటామండి. అలా మాట్లాడడం అనేది చాలా తప్పు అనమాట. ఎప్పుడైతే కనుక మనస్ఫూర్తిగా మనం మిగతా విషయాలు ఏం జరిగినా కూడా మనం పట్టించుకోకూడదండి. మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా, మన సంకల్పం అంతా కూడా ఎలా ఉండాలి అని అంటే ఆ దీపారాధన మీద మాత్రమే ఉండాలి. ఒకవేళ మనకి టీవీ సౌండ్ వినిపిస్తూ ఉన్నా, పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నా, మనం దీపారాధన అంతా అయిపోయేంత వరకు కూడా ప్రశాంతంగా ఉండాలి. లేదంటే వెలిగించడానికి ముందుగానే పూ ఇల్లంతా కూడా ప్రశాంతంగా చక్కగా దైవభక్తితో ఇంట్లో ఒక దేవుడి పాటలు వేసుకుంటూ అలాగ చక్కగా మనం దీపారాధన చేసుకుంటూ ఉండాలండి. అలా కాకుండా అది వెలిగించే సమయంలోనే మధ్యలో ఫోన్ వస్తే వెళ్ళిపోయి ఆ ఫోన్ మాట్లాడడం, ఒక దీపం వెలిగిస్తామండి, మళ్ళీ అగరబత్తులు వెలిగించడానికి మధ్యలో గ్యాప్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ హారతి తీయడానికి మధ్యలో గ్యాప్ వస్తుంది, అంటే వేరే పని మీద వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా అలా వెలిగించినా వెలిగించకపోయినా ఒకటేనండి. ఎందుకు పేరుకు మనం దీపారాధన చేశామన్న మాటే కానీ మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ, మనకు మన సంతోషం అనేది మనం పొందుతూ ఉంటాం. కానీ మన కోరికలు కానీ మన సమస్య కానీ తీరకపోవడానికి ఇది కూడా ఒక కారణం అండి. ఇలా ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా మనం గ్రహించగలగాలన్నమాట. ఇదంతా కూడా ఒక తప్పు అన్నట్టుగా మనకు అనిపించదండి. ఇంకా ఆవిడ దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు బాబా బయట భోంచేస్తూ ఉన్నారండి. ఆవిడ దీపారాధన చేస్తుంది, బాబా గ్రహిస్తూనే ఉన్నారు. భోంచేసేసిన తర్వాత ఆవిడ బయటకు వచ్చిన తర్వాత చెప్పారనమాట బాబా, అమ్మా నువ్వు ప్రశాంతంగా దీపారాధన చేసుకో, మధ్యలో ఎవరు మాట్లాడినా కూడా నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, అలా చేసి చూడు తల్లి, నీ నీ సమస్యలు కానీ కోరికలు కానీ త్వరలోనే తీరతాయి, నీ కర్మఫలాలు కూడా తగ్గుతాయి అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలు అనేవి ఆవిడికి బాబానే చెప్పినట్టుగా అనిపించిందండి. ఇంకా తన తప్పు తను తెలుసుకొని తర్వాత రోజు నుంచి తను చక్కగా ప్రశాంతంగా దీపారాధన వెలిగించుకోవడం అనేది మొదలుపెట్టిందనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.